Hello Bigg Boss fans, welcome back to my channel. This is Manjula from Simply Manjula. వీడియోకి వెళ్ళే ముందట ప్లీజ్ వీడియోస్ లైక్ నచ్చితే లైక్ చేయండి. అండ్ అదే విధంగా ప్లీజ్ వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. And family week అయితే కంటిన్యూ అయిపోతుంది. ఈరోజు ముగ్గురు ఫ్యామిలీస్ వచ్చారు, వాళ్ళ ప్రోమోస్ చూపించారు. అందులో భరణి అండ్ రీతు వాళ్ళ మదర్, భరణి వాళ్ళ డాటర్ అండ్ Kalyan వాళ్ళ మదర్ అయితే వచ్చారు. అండ్ మనకి ఏ ఆర్డర్ లో చూపించినా I think షోలో టెలికాస్ట్ చేసేది ఎపిసోడ్ లో Kalyan వాళ్ళ మదర్ ఫస్ట్ వస్తారు, భరణి అండ్ రితు వాళ్ళ మదర్ లాస్ట్ లో వస్తారని మనకు వచ్చిన అప్డేట్. సో అండ్ నేను వెరీ బ్రీఫ్ గా ఉంది. ఇట్లా ఇందులో అనాలిసిస్ చేసేంత ఇది ఏమీ లేదు. యాక్చువల్ చెప్పాలంటే ఫ్యామిలీస్ అందరూ వచ్చి వాళ్ళకి బయట ఏం నెగిటివిటీ ఉందో దాన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ కొన్ని కవర్ డ్రైవ్లు ఉన్నాయి, కొన్ని జెన్యున్ గా ఉన్నాయి. ఏది కవర్ డ్రైవ్, ఏది జెన్యున్ గా ఉంది అది మన కామన్ సెన్స్. మనం దేన్ని కామెంట్ చేయదలుచుకోలేదు నేను. So it's up to you, like me perspective తోటి మీరు అనుకోవచ్చు. బట్ కొన్ని అయితే ఈజీగా మనకు తెలిసిపోతాయి అవి అవి అనేసి. But anyway like Bharani's daughter చాలా క్యూట్ గా ఉన్నారు, చిన్నపిల్ల. అండ్ ఇప్పుడే స్టడీస్ కంప్లీట్ చేశారంట. అండ్ చాలా ఫాదర్ ని పాపం 15 minutes time అన్నది చాలా అన్యాయం అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మాయికి వాళ్ళ ఫాదర్ తోటి మాట్లాడేది చెప్పేది, ఆడవాళ్ళకి ఎలా అయినా టైం ఎక్కువ అవసరం మాటలో. సో మగవాళ్ళంటే కొంచెం తక్కువ మాట్లాడతారు. సో ఆ అమ్మాయికి చాలా చెప్పుకునే ఉండుండొచ్చు. అండ్ టైము యూజువల్ గా అయితే సరిపోకపోవచ్చు 15 minutes. ఇటు అదర్ కంటెస్టెంట్స్ ఇంటరాక్షన్స్ ఉంటాయి, ఒక చిన్న గేమ్ ఉంది, మాట్లాడుకోవటాలు, ఎంట్రీ, ఇవంతా టైం ఈజీగా గడిచిపోతుంది. 15 minutes time అనేది చాలా తక్కువ టైము. అండ్ ఎనీవే ఆమె భరణి గారికి ఉన్న బాండ్స్ గురించి మీరు పెరిగి వచ్చిన వాతావరణంలో ఇదంతా మీకు మామూలుగా అనిపించేది. మిమ్మల్ని ఒక ఫాదర్ ఫిగర్ గా ఒక పెద్ద తరహాలో చూస్తున్నారు కాబట్టి మీరు అంత ఈజీగా మిమ్మల్ని అడాప్ట్ చేసుకున్నారు, మిమ్మల్ని ఓన్ చేసుకున్నారు. అందరూ మీకు అంత అంత మంచిగా రెస్పాండ్ రెస్పెక్ట్ ఇస్తున్నారు అన్న ఉద్దేశంలో చెప్తారు. అండ్ లైక్ ఈయన్ని సుమన్ శెట్టి గారిని బాబాయ్ అంటారు, ఇటు రీతు లైక్ తనూజని హగ్ చేసుకుంటారు అండ్ దివ్యాని హగ్ చేసుకుంటారు. అక్కడ పెద్దగా negative or any different opinions అయితే ఎవరికి పెద్దగా ఉండవేమో అని నేను అనుకుంటున్నాను. And next coming to Ritu. Ritu వాళ్ళ mother same ditto ditto Ritu, exactly true copy of Ritu లాగా అనిపించారు. And sorry, in the sense like mother లాగా రీతు అనిపించారు. సో ఎనీవే, సో అక్కడ ఆట గురించి రీతు వాళ్ళ మదర్ అప్సెట్ అయ్యారని అనిపిస్తుంది. కర్ర పట్టుకురండి అట్ల కాడ నేనేం చెప్తే నువ్వేం చేసావన్న మాట అయితే అక్కడ మనకి వినిపించింది. సో రీతు ఆట విషయంలో వాళ్ళ అమ్మ ఎక్స్పెక్టేషన్స్ కి రీతు రీచ్ కాలేదా, లేకపోతే అక్కడ జోవియల్ గా ఫన్ గా ఆమెని కొంచెం లైక్ ఏమంటారు రియల్ ప్రాంక్లు ఉంటున్నాయి కదా, ఆ ప్రాంక్ ఏమైనా చేద్దాం అనుకుంటున్నారా ఏంటో మనం ఫుల్ ఎపిసోడ్ లో కానీ మనకి తెలియదు. సో ఎక్కువ అయితే మనకి అక్కడ చూపించింది అయితే లేదు ప్రోమోలో. సో మనం మాట్లాడుకోవాలి, అందరు ఫ్యాన్స్ చాలా ఈగర్ గా టిఆర్పి మోత మోగిపోద్ది అన్న ఇదిలో మనకి బజ్ వస్తున్నప్పుడు కళ్యాణ్ గురించి కళ్యాణ్ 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 ఈ వీక్ అంతా కళ్యాణ్ లాస్ట్ వీక్ అంటే ఫస్ట్ నుంచి కళ్యాణ్ ఉంది, నేను ఏం చెప్పట్లే, బట్ అది చాలా హైప్ లోకి వెళ్ళిపోయింది. కళ్యాణ్ విషయం చాలా టాక్ అయిపోయింది ఇప్పుడు. కళ్యాణ్ చేసే త్యాగాలు, కళ్యాణ్ వాడే మాటలు, Kalyan behaviour, his this thing అందరికి చాలా మెజారిటీ చాలా మందికి నచ్చుతుంది. అండ్ నేను కప్పుకి చాలా దగ్గరలో ఉన్నాడు, ఓటింగ్ లో కూడా టాప్ లో ఉన్నాడు కాబట్టి కళ్యాణ్. బట్ ఎనీవే మనం will come back to that later, but analysis చేద్దాం కానీ బట్ ఇప్పుడు మన ప్రోమో చూసుకుందాం. మదర్ వస్తారు, మదర్ చాలా యంగ్ గా అనిపించారు because Kalyan only 23, 22 అంటున్నారు కాబట్టి యంగ్ ఏజ్ లోనే అప్పట్లో పిల్లలు పుట్టేవాళ్ళు కాబట్టి she looks very young, ఒక్క గ్రే హెయిర్ కూడా లేదు. సో ఆమె డెఫినెట్ గా she young అని నేను అనుకుంటున్నాను. సో నేను ఆమె హెయిర్ ఎంత బ్లాక్ గా కర్లీగా అదంతా అండ్ ఎక్కడ కూడా బాడీ వెయిట్ అంతగా లేకుండా మంచిగా స్లిమ్ గా మంచిగా అనిపించారు. ఫేస్ లో చాలా అట్రాక్షన్ ఉంది, కళగా అనిపించింది. అండ్ ఇంత బెంగ పెట్టుకున్నావారా, తిను, చిక్కిపోయినట్టున్నావు, అన్నం తిను మంచిగా అని చెప్తున్నారు. బట్ హాస్టల్కి వెళ్ళిన విషయం ఇంత బెంగ పెట్టుకున్నావురా అంటున్నంటే ఆ బెంగ ఎప్పుడు కళ్యాణ్ ఎక్స్ప్రెస్ చేయలేదా? Because హాస్టల్కి వెళ్ళిపోయినాక ఇంకా ఎన్నో ఎన్నో జరిగాయి కదా, గ్రోత్ యూత్ వచ్చేసింది, ఆ తర్వాత ఆర్మీలోకి వెళ్ళాడు, ఇదంతా హాస్టల్ విషయం అన్నది చాలా చిన్నప్పుడు జరిగిన విషయం. తర్వాత తను పెరిగాడు, తను ఉన్నాడు. సో అంటే హాస్టల్ అప్పుడు వెళ్ళి 10thకి వెళ్ళి కంటిన్యూ చేశాడు, ఎన్ని సంవత్సరాలు ఉన్నాడో హాస్టల్లో అది నాకు కొంచెం క్లారిటీ లేదు, మీకు తెలిస్తే మీరు చెప్పండి. ఎనీవే వాళ్ళ అమ్మ ముందట ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేయలేదేమో బిడ్డ బయటకు వస్తే కానీ ఇదంతా ఆయన గుర్తుకు రాలేదు. అండ్ ఎనీవే చెప్పి కూడా ఉంటాడు. సో ఇంత పెట్టుకున్నావు నాన్న అని అడుగుతుంది, ప్రామిస్ చేయాలి, ప్రామిస్ కప్పు తీసుకొని రావాలి అని ఆమె అడిగింది. అండ్ ఇమాన్యుల్ గర్ల్ ఫ్రెండ్ అడిగింది, ఇటు తనూజ చెల్లి అడిగింది. సో ఇప్పుడు బిగ్ బాస్ ఎంత ప్రాబ్లం వచ్చింది, బిగ్ బాస్ కి ఎన్ని కప్పులు కొనాలి, 3 కప్పులు కొని ముగ్గురు చేతిలో పెడతారా? నేను joking joking jokes apart, but promises చేస్తున్నారు. ఇక్కడ ఈ ముగ్గురు వరకు ప్రామిస్ వెళ్ళినాయి, మిగతా వాళ్ళ విషయంలో ఎక్కడ ఎవరు ప్రామిస్ చేసినట్టుగా వాళ్ళు అడిగినట్టు కూడా మనకు చెప్పలేదు. సో గేమ్ అంతా ఆ లాస్ట్ మూమెంట్ ఉన్నది టాప్ 3లో ఉన్న వాళ్ళు వీళ్ళ ముగ్గురే అని అందరికీ చాలా వరకు క్లారిటీ వచ్చేసింది. విన్నర్ ఎవరిదా అన్నది లాస్ట్ వీక్, ఆ లాస్ట్ వీక్ లో ఇంకా చేంజ్ కాకపోయినా అట్లీస్ట్ ఇంకో 1 or 2 weeks లో డెఫినెట్ గా అది కన్ఫర్మ్ అయిపోద్ది. ఇప్పటికి almost confirmed. And but ఇంకా ఒక 2 వీక్స్ అయితే ఆల్మోస్ట్ 100% కన్ఫర్మేషన్ వచ్చేస్తుంది మనకి. వాళ్ళ ముగ్గురు ఓటింగ్ లో ఉన్నప్పుడు, అప్పుడు నామినేషన్స్ ఉన్నప్పుడు డెఫినెట్లీ కన్ఫర్మ్ అయింది. నెక్స్ట్ వీక్ ఎవరు కెప్టెన్ అవుతారో దాన్ని బట్టి ఎవరు నామినేషన్ వస్తారో మనకి తెలుస్తుంది. భరణి గారు కెప్టెన్ కాలే, రీతు కెప్టెన్ కాలే, వీళ్ళిద్దరు లోకల్ కెప్టెన్ అయితే కనుక వీళ్ళ ముగ్గురు ఓటింగ్ లోకి వస్తే కనుక అప్పుడు మనకి క్లారిటీ వస్తుంది. బట్ మోస్ట్లీ క్లారిటీ వచ్చేసింది అందరికీ, టాప్ లో ఉన్నది కళ్యాణ్ అనేసి. But to our shock, to our surprise, Emmanuel కూడా అంతే ఇదిగా ఉన్నాడు. లైక్ చాలా గ్యాప్ ఉండే నిన్నటి వరకు, నియర్లో 10% అంత గ్యాప్ ఉండే ఓటింగ్ లో. బట్ నియర్ టు కళ్యాణ్ ఈ విధంగా ఇమాన్యుయల్ దూసుకొని వస్తే ఇమాన్యుయల్ కి కప్పు రాదు, ఎలిమినేషన్కి వెళ్ళిపోతాడు. నిన్న భయపడినోడు ఇప్పుడు కప్పుకు దగ్గరగా వచ్చాడు. కప్కి ఆయన డెఫినెట్లీ ట్రోఫీకి he's deserving, most deserving, most deserving అంటే ఇమాన్యుయల్. తర్వాత వీళ్ళందరూ వస్తారు. డెఫినెట్లీ ఓవరాల్ గా చూసుకుంటే ఇమాన్యుయల్ ఇచ్చే content, performance, everything will be top notch. And everything add on చేస్తే గనక మనం చెక్ లిస్ట్ చూసుకుంటే గనక అందరికి అది ఇమాన్యుయల్ will score more. అది ఎవరైనా సరే ఒప్పుకోవాల్సిందే. No favouritism, no favouritism, please, no bad comments. Kalyan is a decent, Tanuja is very decent, and equally Emmanuel. And మిగతా అసలు డెమన్ కూడా ముందుకు వచ్చింటే ఎంత బాగుండేదో, ఎంత ఆయనకు కూడా ఆ అబ్బాయి కూడా సపోర్ట్ ఇచ్చుంటే అసలు ఈ 4 మెంబర్స్ మధ్యలో ఉండుంటే ఎంత రోజు కొట్టుకునే వాళ్ళేమో బయట. అసలు సోషల్ మీడియా మోగిపోతుండేది కామెంట్స్ తోటి, వాళ్ళకి వీళ్ళు పెట్టుకునే బ్యాడ్ కామెంట్స్, వీళ్ళకి వాళ్ళు పెట్టుకునే బ్యాడ్ కామెంట్స్. ఇది మాత్రం ఆగిపోవాలి. పిఆర్ చేసే ఈ స్టంటింగ్ అంతా ఆగితే డీసెంట్ గా ఉంటది. బట్ చాలా ఇండీసెంట్ గా బయట బిహేవియర్ ఉంటుంది వీళ్ళు ఫ్యాన్స్ చేసే ఇది. But anyway, coming back to the point. So Kalyan కి మాస్ ఎలివేషన్, మాస్ ఇది వచ్చే టైం వచ్చింది. వాళ్ళ మదర్ వచ్చారు ఎపిసోడ్ లో మనకు, కానీ అప్పుడు అర్థం కాదు. బట్ వెరీ ఎమోషనల్ గానే ఉంది కళ్యాణ్ది. అండ్ ఈక్వల్లీ భరణి గారికి కూడా ఎమోషనల్ గానే ఉంది. కామెంట్ చేయండి, ఎవరి ఫ్యామిలీ వచ్చినప్పుడు మీరు చాలా ఎమోషనల్ అయ్యారు కామెంట్ చేయండి. న్యూట్రల్ ఆడియన్స్ అయితే చేస్తారు, బట్ ఫ్యాన్స్ అయితే వాళ్ళకి వాళ్ళు చెప్పుకుంటారు. బట్ న్యూట్రల్ ఆడియన్స్ ఎవరన్నా చూస్తే మాత్రం కామెంట్ చేయండి ఎవరిది మీకు చాలా ఎమోషనల్ అనిపించింది. And please, please, my last request, opening and closing request, నా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you so much.